హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ వీడియోలో రీసెంట్గా మనకి క్రిస్ జాన్సన్ సార్ అయితే ఒక పోస్ట్ పెట్టారన్నమాట ఎనిమిది గంటల ముందు. దాంట్లో కొంతమంది లీడర్స్ని ఆయన వార్నింగ్ ఇస్తున్నట్టుగా మనకైతే అర్థమవుతుంది. దాంతోపాటు dhillon sir నుంచి నిన్న ఒక వాయిస్ అనేది వచ్చింది. ఆ వాయిస్లో ఆయన ఏం చెప్పారన్న దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ రెండు కూడా ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే వీడియోలో సబ్జెక్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కొన్ని కాన్సెప్ట్లు మనకి తెస్తున్నారు ఏఏ అనే పేరుతో, అలాగే ఆ కాన్సెప్ట్లు ఎవరు తెస్తున్నారు ఏంటనేది మొత్తం నాకు తెలుసు. బట్ ఇది టైం కాదు కాబట్టి నేను చెప్పట్లే. ఎవరైనా మీరు రిజిస్ట్రేషన్లు చేసుకుంటే, అంటే ఏఏ అని ఒకటి వచ్చింది కదా, దాని పేరు నేను తర్వాత చెప్తాను, అందరికీ తెలిసే ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే అలా ఉంచండి. డబ్బులు కట్టేటప్పుడు మాత్రం ఆలోచించండి, అప్పుడే డబ్బులు కట్టద్దు. నేను దాని గురించి తర్వాత చెప్తా, ఓకేనా? అలాగే ఇంకా ప్రజెంట్ మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ మన క్రిస్ జాన్సన్ సార్ ఏం పెట్టారంటే, ఫౌండర్స్ మీరు చాలా సంవత్సరాలుగా దూరంగా ఉండమని చెప్పిన కంపెనీని ప్రోత్సహిస్తున్నారని మన పెద్ద లీడర్లు చెప్పే మాటలు వింటే మీరు ఖచ్చితంగా మూర్ఖులు అవుతారు, జాగ్రత్త. నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను, దాని గురించి ఆలోచిస్తున్నాను అంటే చెప్పారు. అంటే చాలా సంవత్సరాలు బట్టి నేను ఆ కంపెనీ దగ్గర దూరంగా ఉండమని చెప్పాను, మీరే ఆ కంపెనీలో ఉన్నారు అని చెప్తున్నారు కదా, అది కరెక్ట్ కాదు అన్నట్టుగా చెప్తున్నారన్నమాట. మరి క్రిస్ జాన్సన్ సార్ ఎవరిని ఉద్దేశ ఉద్దేశించి అన్నారో మనకు తెలియదు, కానీ పెద్ద లీడర్లు అంటే టాప్ లీడర్స్లో ఎవరో ఒకరు అయ్యే ఉండే ఉండే అవకాశాలే ఎక్కువగా మనకు కనిపిస్తాయి. నాకు తెలిసి మాటిడిగామో అన్నారేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మాటిడిగామో పూర్తిగా ఇప్పుడు ఆన్ ప్యాసుల్లో సంబంధించిన వీడియోలు చేయట్లేదు, ఆయన ఆయన సపరేట్ వీడియోలు చేస్తున్నాడు. ఇప్పుడు మనం ఏ ఏ అని చెప్పాం కదా, దాంట్లో ఆయన కూడా ఉన్నాడు అనమాట. అది తర్వాత మాట్లాడుతుండే, ఆ సబ్జెక్ట్ దీంట్లో కలపొద్దు, కన్ఫ్యూజ్ లేకుండా. ఓకే, ఇప్పుడు dhillon sir చెప్పింది మనం ఒకసారి చూసుకుందాం. ముందుగా ఆ dhillon sir voice నిన్న సెప్టెంబర్ పదహారో తారీఖున వచ్చిందన్నమాట. ఆయన సెప్టెంబర్ పదహారు నాటికి ఆన్ ప్యాసులో జాయిన్ అయ్యారన్నమాట. దాదాపు ఏడు సంవత్సరాలు కంప్లీట్గా పూర్తి చేసుకున్నారన్నమాట. అంటే సెప్టెంబర్ పదహారుకి ఆయన ఆన్ ప్యాసులో జాయిన్ అయ్యి ఏడు సంవత్సరాలు పూర్తి అయింది అన్నట్టుగా ఆయన చెప్పారు. అలాగే ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా నేను ఇంకా ఇక్కడే ఉన్నాను, నేనైతే ఆన్ ప్యాస్ని విడిచి ఎటు వెళ్ళిపోలేదు. ఆన్ ప్యాస్ అన్నది నాకు చాలా నేర్పించింది, నేను ఆన్ ప్యాస్లో చాలా నేర్చుకున్నాను అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. నేను చాలా పాజిటివ్గా ఇప్పటికీ కూడా ఉన్నాను. అలాగే ఈ బిజినెస్ గురించి ఎప్పుడైతే నాకు తెలిసిందో అప్పటి నుంచి దీని యొక్క విజన్ ఏంటనేది తెలుసుకున్నాను, దాని గురించి నేను ఇక్కడ ఉన్నానని చెప్పారన్నమాట. అలాగే నేను మన జీవితంలో నేర్చుకోవలసిన ఎన్నో పాఠాలు అనేవి మన ఆన్పాసివ్ ద్వారా మనం నేర్చుకున్నాం. మీరు కానీ నేను కానీ ఆన్పాసివ్ ద్వారా మన జీవితంలో ఎన్నో పాఠాలని ఆన్పాసివ్ ద్వారానే మనం నేర్చుకున్నాము అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట.
ఎందుకంటే యాష్ గారు యొక్క విజన్ కానీ ఆయన కమిట్మెంట్ కానీ అన్నీ క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా ఆన్పాసివ్ మీద పాజిటివ్నెస్తో ఇప్పటికీ కూడా ఉన్నాము అన్నట్టుగా చెప్పారు. మన కోసం ఖచ్చితంగా ఆయన అయితే ఏదైతే తీసుకురావాలనుకుంటున్నారో అది మంచిగా బెటర్గా తీసుకొస్తారు అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే ఎన్ని జరిగినా సరే, ఎంతమంది ఆయనను మోసం చేసినా సరే, ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా సరే ఆయన ఖచ్చితంగా ఏది తేవాలనుకుంటున్నారో అది తెచ్చే తీరుతారు అన్నట్టుగా కూడా ఇక్కడ dhillon sir చెప్పారన్నమాట. ప్రజెంట్ అందరికీ డబ్బులు అనేవి చాలా అవసరం కాబట్టి కొంతమంది కొన్ని రకాల వాటిలోకి వెళ్ళడం జరిగింది. అది వాళ్ళ ఓన్ ఒపీనియన్, డబ్బులు సంపాదించుకోవడానికి మరి తప్పదు కదా. ఎందుకంటే చాలామంది చాలా సంవత్సరాలు బట్టి వెయిట్ చేస్తున్నారు కాబట్టి కొన్ని ఆన్పాసివ్ నుంచి ప్రజెంట్ డబ్బులు రాలేదు కాబట్టి వాళ్ళు వేరే వాటి కాసి వెళ్తున్నారు. ఇది ఆల్రెడీ యాష్ గారితో కూడా నేను మాట్లాడాను అన్నట్టుగా dhillon sir already Yash sir చెప్పారు. నేను చెప్తున్నాను కదా, ఆన్పాసివ్ తప్ప మీరు వేరేది ఏమీ చేయకూడదు అని ఆయన చెప్పినట్టయితే మరి సీఈఓ గారే ఆన్పాసివ్ కాకుండా వేరే తెస్తున్నారుగా ప్రజెంట్, ఓకేనా? దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం ఎప్పుడూ కూడా కంపెనీని తక్కువ చేయట్లా, అది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కంపెనీ విధి విధానాలు, కంపెనీ చెప్పిన గైడ్లైన్స్ని ఫాలో అవుతున్నాం. అలాగని చెప్పి కంపెనీ చెప్పంది ఎవరో వచ్చి మనకు చెప్పారనుకోండి అది నమ్మాల్సిన అవసరం లే. నేను ఆల్రెడీ పాపప్పుల్లో నిన్న మొన్న పాపప్పులో సీఈఓ గారు గట్టిగా చెప్పారు కదా, కొంతమంది అప్డేట్ గురువులు మనకు ఉన్నారు కాబట్టి అప్డేట్ గురువులు చెప్పే వాటిని నమ్మొద్దని ఆయన క్లారిటీగా చెప్పారు. ఇక్కడ dhillon sir యాష్ సార్తో మాట్లాడారు, అలాగే జెస్సీ కూడా మన యాష్ సార్తో మాట్లాడాడు. జెస్సీ ఒక కాన్సెప్ట్ తెచ్చారు, అది అటర్ ఫ్లాప్ అయింది అనుకుంటే తర్వాత సంగతి. కానీ ఈ రకమైన ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డబ్బులు అందరికీ అవసరం, అలాగని చెప్పి ఖాళీగా కూర్చుంటే డబ్బులు రావు కాబట్టి ఒక్కొక్కరికి మార్కెటింగ్ స్కిల్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి మరి వాళ్ళు ఖచ్చితంగా వేరే దాంట్లో జాయిన్ అయ్యి మార్కెటింగ్ చేసుకుంటూ ప్రజెంట్ డబ్బులు సంపాదించుకుంటున్నారు. దానివల్ల కంపెనీకి ఏమైనా నష్టం ఉంటుందంటే వాళ్ళు ఏం కంపెనీ పేరు వాడుకోవట్లేదు కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. కొంతమంది అయితే ఖచ్చితంగా కంపెనీ పేరు వాడే చేస్తున్నారు, అది మనం తర్వాత మాట్లాడదాం అన్నాం కదా, తర్వాత మాట్లాడదాం. కాబట్టి ఈ రకంగా కొన్ని రకాల వేరే వాటిలో ఉండి వాళ్ళు ప్రజెంట్ డబ్బులు సంపాదించుకుంటున్నారు అవసరానికి. అలా అని చెప్పి వాళ్ళు ఎప్పుడు కూడా ఆన్పాసివ్లు కలిసే ఉన్నారు, ఆన్పాసివ్ని అయితే వదలలేదు. ఇప్పుడు ఎవరైనా సరే, నేనైనా మీరైనా ఎవరైనా సరే వేరే చేస్తున్నా సరే ఆన్పాసివ్ని మనం పూర్తిగా వదిలేయలేదు, ఆన్పాసివ్ని ఎప్పుడు నెగిటివ్ చేయలే. జస్ట్ ఏంటంటే దాంట్లో ఉన్నాయి ఉన్నట్టు చెప్తున్నాము, మన పని మనం చేసుకుంటున్నాం అంతే కదండి. అలాగే నెక్స్ట్ చాప్టర్ అనేది కొత్త పేరు మీద రానుంది, అంటే నెక్స్ట్ చాప్టర్ అనేది కొత్త పేరు మీద రానుంది. అలా అని మనం ఆన్పాసివ్ పేరుని ఇంకా మర్చిపోవాలి, ఆన్పాసివ్ పేరు చెప్పకూడదంటే అలాంటిది ఏం లేదు, ఆన్పాసివ్ పేరు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎన్నో సంవత్సరాలు బట్టి ఆన్పాసివ్ అనేది అలవాటు అయిపోయింది కాబట్టి కొత్త పేరు వచ్చినప్పుడు ఆ కొత్త పేరు ప్లస్ ఆన్పాసివ్ రెండు పేర్లు కూడా మనం ఉపయోగించుకోవచ్చు, దానివల్ల ఎటువంటి నష్టం లేదు. కాబట్టి మనకు అలవాటైన పేరు ఆన్పాసివ్ కాబట్టి ఆన్పాసివ్ అనేది వాడుకోవచ్చు అన్నట్టుగా dhillon sir చెప్పారన్నమాట. అలాగే యాష్ సార్కి dhillon సార్కి కొన్ని రకాల మాటలు జరిగినప్పుడు ఇండియా ఫౌండర్స్, ఇండియాలో ఉన్న వ్యక్తులు కానీ చాలా ఎమోషనల్గా ఉంటారు. వాళ్ళు దేన్ని నమ్మరు, ఒకసారి నమ్మారంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని వదలరు అన్నట్టుగా మన ధిల్లాన్ సార్ యాష్ సార్కి చెప్పారంట. ఖచ్చితంగా నాకు అంతా తెలుసు అన్నట్టుగా యాష్ సార్ కూడా చెప్పారంట. అలాగే మనకి వచ్చే నెక్స్ట్ చాప్టర్ అన్నది ఖచ్చితంగా అందరం దాన్ని చూసి గర్వపడే విధంగా ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు. అది మీరే చూస్తారన్నట్టుగా కూడా ఆయన చెప్పారన్నమాట. ఆ రకంగా ఇది అరేంజ్మెంట్ అనేది ఉంటుంది అన్నట్టుగా ఆయన చెప్పారు. అలాగే ఈ సెప్టెంబర్లో నెక్స్ట్ చాప్టర్ గురించి కొన్ని విషయాలని మనకి యాష్ గారు అయితే చెప్పడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నట్టు చెప్పారు. ఎందుకంటే మనకి పాప ప్లాట్లో కూడా అయ్యే వస్తున్నాయి కదండి, వాటి గురించి అయితే చెప్పడానికి ఛాన్స్ ఉన్నాయి. ఓకేనండి, మీకు ఇక్కడ వరకు క్లియర్ అనుకుంటున్నాను. సింపుల్గా మనం చూసుకున్నట్టయితే మన క్రిస్ జాన్సన్ సార్ పోస్ట్లో ఒక పెద్ద లీడర్నైనా ఏదో తిడుతున్నట్టుగా మనకు అర్థమవుతుందన్నమాట. బట్ ఆ పెద్ద లీడర్ ఎవరనేది మాటి డిగామో అయినా లేకపోతే ఇంక వేరే లీడర్ అనేది అర్థం కావట్లేదు. దాంతోపాటు ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పిన విషయాల్లో మనకి అవసరమైన విషయాలు ఏంటంటే నెక్స్ట్ చాప్టర్ అనేది మాత్రం ఖచ్చితంగా బెటర్గా ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు. దాంతోపాటు అది కొత్త పేరుతో వస్తుంది అన్నట్టుగా అందరికీ తెలిసిన విషయం కాబట్టి అది కూడా చెప్పారన్నమాట. అలాగే ఇది సెప్టెంబర్లో దాని గురించి ఒక క్లారిటీ అనేది వస్తుందని చెప్పారు. ఒకటి మీరు గమనించండి, సీఈఓ గారు కానివ్వండి, లీడర్స్ కానివ్వండి, ఎవరు కూడా ఖచ్చితంగా మనకి ఈ నెలలో డబ్బులు స్టార్ట్ అయిపోతాయి లేకపోతే ఈ రోజుల్లో డబ్బులు స్టార్ట్ అవుతాయని ఎక్కడ కూడా డేట్లు టయాలు చెప్పట్లా. ఓకేనా? కాబట్టి ఎవరైనా సరే మీకు డేట్లు టయాలు చెప్తే మీకు ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చిందని అడగండి, నిలదీయండి, తప్పులేదు. ఎందుకంటే ఎవడికి వాడు సొంత అప్డేట్లు చెప్తే ఇంకా సీఈఓ ఎందుకంటే ఉన్నది, ఎవరికాళ్ళు సొంత అప్డేట్లు చెప్తే సీఈఓ ఎందుకు ఉన్నది? ఇప్పుడు నేను అప్డేట్ అయిన పదమే వాడట్లేదు కదా, నా వీడియోలో అప్డేట్ అయిన పదమే వాడట్లేదు నేను. ఎందుకు వాడట్లేదంటే ఆ ఇన్ఫర్మేషన్ అని నాకు తెలుసు, అప్డేట్స్కి ఇన్ఫర్మేషన్కి తేడా తెలియదు. వీళ్ళు వచ్చి కొంతమంది మన దగ్గర హడావుడి చేస్తూ ఉంటారు. పోనీ ఇన్ఫర్మేషన్ అనే చెప్తారు, అది ఎక్కడి నుంచి వచ్చిందంటే పలానా ఎవరు ఇచ్చారంట. ఆ పలానా ఎవరంటే వాళ్ళ పేరు చెప్పరు, వాళ్ళ ఊరు చెప్పరు, ఏమీ చెప్పరు. అసలు ఎవరో తలా తోక లేనోడు ఎవడో ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని తీసుకొచ్చి యూట్యూబ్లో దాన్ని తీసుకొచ్చి గ్రూపుల్లో పెడుతున్నారండి. ఎంత మేధావులు ఉన్నారో మన దాంట్లో మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. నేను ఎన్నో వందల సార్లు చెప్పా, డర్లిక్ మర్వా టీవీ వన్ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే చేసుకోవడం మానేసి తిరగేసి వాడితో కాంటాక్ట్ అయ్యి వాడికి వీడియోలు ఆడియోలు ఇస్తున్నారంటే మన వాళ్ళు అర్థం చేసుకోవాలి, మన వాళ్ళు అతి మేధావులని. ఓకేనా? వాడేమో ఎప్పుడెప్పుడో వీడియోలు తీసుకొచ్చి యూట్యూబ్లో రీపోస్ట్ చేస్తూ ఉంటాడు. నిన్న కూడా కమిషన్ అని చెప్పి మనకు పాపప్ వచ్చిందని కమిషన్కి సంబంధించిన వీడియో పెట్టగానే మన వాళ్ళు కంగారు కంగారు ఒక ఏడు వేల మంది చూశారన్నమాట. మన ఇండియా వాళ్ళే చూస్తారండి, వేరే కంట్రీ వాళ్ళు ఎవరు ఆడి వీడియోలు చూడరు. కాబట్టి మనం గమనించాలి. ఓకేనా? ఆ ఛానల్లో వచ్చేవన్నీ కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్, అంటే పాత వీడియోలు పాత మీటింగులు మళ్ళీ మన వాడు రీపోస్ట్ చేస్తున్నాడు తప్ప ఏం కొత్త లైవ్ మీటింగులు కాదు. ఓకేనా? కొత్త లైవ్ మీటింగులు వస్తే మనకి మిగతా అందరు ఎల్సీ మెంబర్స్ వాటిలో వస్తాయి, వాళ్ళు ఒక్క దాంట్లో కాదు. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎల్సీ మెంబర్స్ అనే ఏమీ లేదు, మనకు అలవాటు అయిపోయింది కాబట్టి అలా ఆ పదంతో పిలుస్తున్నాం అంతే. ఓకేనా? ఎల్సీ మెంబర్స్ అనే వాళ్ళు ఎవరు కూడా ప్రజెంట్ లేరు. ప్రజెంట్ మనం ఏంటంటే మొదటి నుంచి అలవాటైన పేర్లే, ఆన్ ప్యాసివ్ అని కానీ, ఫౌండర్స్ అని కానీ, ఎల్సీ మెంబర్స్ అని కానీ, ఇవన్నీ మనకి ఊత పదాలు అన్నమాట. ఇవన్నీ మనం ఎప్పటి నుంచి అలవాటు పడ్డాం కాబట్టి ఇవి మనం మాట్లాడుతున్నాం, అంతేగాని పర్టికులర్గా అవేవి కూడా ప్రజెంట్ లేవు. ఓకేనా? కాబట్టి కొత్త కంపెనీ ఏంటి, అది ఎలా వస్తుంది, దాంట్లో స్ట్రాటజీ ఏంటి, అందులో ఏ రకమైన ప్రోడక్ట్స్ ఉన్నాయి, అది మనకి ఏ రకంగా మనీ జనరేట్ చేస్తుంది, ఇవన్నీ కూడా సీఈఓ గారు వచ్చి చెప్తేనే మనకు తెలుస్తాయి. అంతేగాని మనం ఊహించుకొని అక్కడ కోట్లు కోట్లు దాచారు, మనకు రాగానే టక్కుమని వేస్తారు అన్నది అది వాస్తవం అయితే కాదు. నిజంగా అలా ఉంటే హ్యాపీ, కానీ అలా ఆయన ఎప్పుడు చెప్పలేదు కదా, మా దగ్గర ఎంత ఉంది అంత ఉందని ఆయనే చెప్పట్లా, వీళ్ళు ఎలా చెప్తున్నారు నాకు అర్థం కావట్లే. ఎవరికి వాళ్ళు సొంత సీఈఓలు అయిపోయారండి. అంటే వాళ్ళకి సీఈఓ గారు డైరెక్ట్ ఫోన్ చేసి చెవులో చెప్తున్నట్టుగానే ఉంటుంది వాళ్ళ అప్డేట్లు కూడా. కానీ ప్రాక్టికల్గా ఏంటంటే సీఈఓ గారు అది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కే చెప్పట్లా, మరి వీళ్ళకి చెప్పరు కదా, అది మనం అర్థం చేసుకోవాలి. ఓకే, నేనైతే చెప్పే ఏవైతే ఉన్నాయో, అంటే నేను కూడా వేరే చేస్తున్నా, కానీ నేను చెప్పే ఏవైతే ఉన్నాయో పక్కా లీగల్గా ఉన్నాయో మాత్రమే నేను చేస్తున్నా. అంతేగాని వేరే దేశాల్లో ఎవడో తీసుకొచ్చి ఒక వెబ్సైట్ పెట్టేసి ఆ వెబ్సైట్ చేసుకోమంటే చేసుకోవట్లే. ఓకేనా? ఫ్రీగా చేస్తున్నాము. ఫ్రీగా వచ్చే వాటి గురించి మీకు ఫ్రీగా ఎర్నింగ్ చేసుకునే వాటి గురించి కింద ఆల్రెడీ నేను యూట్యూబ్ లింక్స్ పెట్టాను, వాటిని చూడండి. వాట్సాప్ గ్రూప్ కూడా వాటి గురించి ఉంది, ఆన్పాసివ్ గ్రూప్ కాదండి, ఫ్రీగా వచ్చే వాటి గురించి గ్రూప్ మాట వాట్సాప్ గ్రూప్, దాంట్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? వీడియోలో ఎంత ఉంది, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కానీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే నేను చెప్పినట్టు ఏఏ అనే ఒకటి ఉంది కదా, దాంట్లో మాత్రం దయచేసి ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకున్నా పర్లేదు, కానీ డబ్బులు పెట్టేటప్పుడు మాత్రం నేను మళ్ళీ ఈ మన సెప్టెంబరు మన సీఈఓ గారి నుంచి అప్డేట్ వచ్చేదాకా దాంట్లో ఎటువంటి పెట్టుబడులు పెట్టద్దు. వచ్చిన తర్వాత అప్పుడు మనం చెప్దాం దాని గురించి. ఓకేనా? Thank you, thank you all.